ముస్లిం సహోదరులకు అందరికీ నమస్కారములు. ఈరోజు ఉదయము నేను స్టేషన్కు బయలుదేరే సమయంలో మా ఇంటి వద్ద ఎంజే కుంటలో గౌరవ శాసనసభ్యులు వారు కడప పరిశుభ్రత అనే కార్యక్రమం పైన మా వార్డులోకి వచ్చి ఉంటే, మా ఇంటి దగ్గర ట్రాన్స్ఫారం విషయమయ్యి నేను మేడం వారికి ఆ, మా స్థలం పక్కన ఆ, ఉండే అతను అతను అక్కడ ఉండే ట్రాన్స్ఫారం తెచ్చి ఇక్కడ పెట్టించినాడు అని చెప్పబోయే క్రమంలో ముస్లిం సామ్రాజ్యములో జరిగింది అని నేను మాట్లాడినాను. అది నా యొక్క తప్పుగా మీరు మన్నించి, నేను ఎవరిని కూడా కించపరచాలని కానీ, ఎవరి పట్ల ఉద్దేశపూర్వకంగా మాట్లాడింది కానీ కాదు. దయచేసి నా యొక్క తప్పును క్షమిస్తారని, మరియు మన యొక్క ముస్లిం సహోదరులు కానీ ప్రతి ఒక్కరితో నేను ముప్పై రెండు సంవత్సరాల సర్వీస్లో ఎక్కడ కూడా ఎటువంటి చెడ్డ పేరు నాకు రాలేదు. కాబట్టి నన్ను మన్నించి, ఆ, నేను మాట్లాడిన మాటను ఎవరికైనా హృదయానికి గాయపరిచింటే పెద్ద మనసుతో క్షమిస్తారని కోరుచున్నాము. నమస్కారం.
अस्सलाम। मेरा नाम एस के हुसैन, मैं टू टाउन एस एस I से काम कर रहा हूँ। ये हमारा जो ए एस I साहब है, हमारे साथ में मिलजुल के अच्छे से काम करता है और हमारे स्टेशन तो ज़्यादा से ज़्यादा मुस्लिम भाई से, मुस्लिम कम्युनिटी के पब्लिक की ज़्यादा पिटिशन आते रहते हैं। कभी भी रहते you know किसी को रहते दिल दुखा के रहते, नहीं तो मुस्लिम कम्युनिटी के बारे में बात करने नहीं करे क्या। ये फ्लो में उन्हें बोले तो बोले तो वैसे बोल दिया क्या। अल्लाह के वास्ते उनको माफ करके क्या इसको मत वायरल करने के लिए चाहता हूँ। खुदा हाफिज़।